ఈరోజు రాంపురం కార్యాలయంలో డిజిటల్ బుక్ క్యూఆర్ కోడ్ ఆవిష్కరణ కార్యక్రమంలో పాల్గొన్న అనకాపల్లి జిల్లా పార్లమెంట్ సమన్వయకర్త బొడ్డెడ ప్రసాద్ గారు, పెందుర్తి మాజీ శాసనసభ్యులు మరియు ఉత్తరాంధ్ర జోన్ రాష్ట్ర యువజన విభాగం వర్కింగ్ ప్రెసిడెంట్ అన్నంరెడ్డి అదీప్ రాజ్ గారు, నియోజకవర్గ పరిశీలకులు దంతులూరి దిలీప్ కుమార్ గారు. ఈరోజు పెందుర్తి నియోజకవర్గం రాంపురం వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో మాజీ ముఖ్యమంత్రి వర్యులు పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు నియోజకవర్గం సీనియర్ నాయకులు కార్యకర్తల సమక్షంలో డిజిటల్ బుక్ క్యూఆర్ కోడ్ ఆవిష్కరణ చేశారు. పార్లమెంట్ సమన్వయకర్త బొడ్డెడ ప్రసాద్ గారు మాట్లాడుతూ నాయకులు కార్యకర్తలు ప్రతి ఒక్కరూ పార్టీ కష్టకాలంలో అండగా ఉండి రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో పార్టీని గెలిపించి విజయకేతనం ఎగరవేయాలని కోరారు. అదీప్ రాజు గారు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం వాళ్ళ అన్యాయానికి గురవుతున్న కార్యకర్తలను కోసం వైఎస్ జగన్ గారు డిజిటల్ బుక్ను ఏర్పాటు చేశారు. తప్పుడు కేసులు పెట్టి ఇబ్బంది పెట్టిన ప్రతి ఒక్కరికి పార్టీ అండగా ఉంటుంది.
ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పూర్తిగా ప్రజలకు ఇచ్చినటువంటి హామీలను కానీ ప్రజా సమస్యలను కానీ పక్కన పెట్టి ఏ రోజైతే 2024 జూన్ 4వ తారీఖున ఎన్నికల ఫలితాలు వచ్చి కూటమి ప్రభుత్వం అధికారం సాధించింది అని చెప్పి నిర్ణయించిన తర్వాత ఆ నిమిషం నుంచే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మీద, నాయకుల మీద దౌర్జన్యాలు, అక్రమ కేసులు బనాయించడాలు మనం చూస్తున్నాం. ఎప్పుడూ లేనటువంటి విధంగా సుమారుగా 200 మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని, కార్యకర్తల్ని హతమార్చినటువంటి పరిస్థితులు మనం చూసాం. నడి రోడ్డు మీద కత్తులతో నరికేటువంటి సందర్భాలు కూడా మనం చూసాం. 650 నుంచి 700 మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తల మీద భౌతికంగా దాడులు చేసి వాళ్ళని గాయాల పాలు చేసినటువంటి సందర్భాలు చూసాం. సుమారుగా 2500 పైచిలకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తల మీద అక్రమ కేసులు బనాయిస్తూ అన్యాయంగా వాళ్ళని అక్రమర్శలు చేస్తూ స్టేషన్లో హింసించి 6-5 జిల్లాలు తిప్పేటువంటి సందర్భాలు కూడా చూసాం. కేవలం సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెట్టిన దాని మీద 6 జిల్లాల్లో, 7 జిల్లాల్లో కంప్లైంట్లు ఇప్పించి వాళ్ళ నెలల తరబడి బెయిల్ రాకుండా వాళ్ళని హింసించి వాళ్ళని స్టేషన్లో కొట్టేటువంటి పరిస్థితులు చూసాం. ఏ రోజు ఇటువంటి సందర్భాలు లేవు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ దౌర్జన్యాల్ని ఇవాళ ప్రజలు మర్చిపోయినా, అనుభవించినటువంటి కార్యకర్త మర్చిపోయినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాత్రం మర్చిపోయేటువంటి పరిస్థితి ఉంది. దానికోసమే ఒక డిజిటల్ బుక్ని ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు మొన్న 24వ తారీఖున లాంచ్ చేయడం జరిగింది. ఈ డిజిటల్ బుక్లో ఎవరైతే కార్యకర్త కానీ నాయకుడు కానీ వాళ్ళు అక్రమంగా వాళ్ళ అన్యాయానికి గురై ఉంటే ఆ అన్యాయాన్ని పూర్తి స్థాయిలో ఆ యాప్లోని వాళ్ళు పొందుపరిచేటువంటి అవకాశం ఉంటుంది. ఇది ఒకవేళ నష్టపోయినటువంటి విక్టిమ్ మర్చిపోయినప్పటికీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మర్చిపోదు. రేపు మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అన్యాయకు గురైనటువంటి ఆ కార్యకర్తకు న్యాయం చేయడమే కాకుండా ఎవరైతే అక్రమంగా వాళ్ళ మీద కేసులు బనాయించారో లేదంటే వాళ్ళకి అన్యాయం చేశారో అధికారులందరినీ కూడా మళ్ళీ చట్టం ముందు నిలబెట్టి చట్టపరంగా వాళ్ళ మీద చర్యలు తీసుకునేటువంటి కార్యక్రమం కూడా జరుగుతుంది. దీనివల్ల ప్రతి ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తకి కూడా భరోసా కలిగించేటువంటి విధంగా మరి కార్యక్రమం సాగుతుందన్నటువంటి కూడా తెలియజేసుకుంటాం.
సార్, ఇటీవల
వాళ్ళు చేస్తున్నారంటే ప్రజలు నిలదీస్తారని చెప్పి తెలిసి వీళ్ళు ఒక నిర్ణయం తీసేసుకొని కమిషనర్కి అప్పచెప్పి, ఇక్కడ మేయర్ ఉన్నారు మన పెందుర్తి నియోజకవర్గం, పెందుర్తి హెడ్ క్వార్టర్స్. ఇవాళ చూడని పరిస్థితులు పెందుర్తిలో కనీసం మేము రిక్వెస్ట్ చేసాం, ఈ దసరా పండుగ వెళ్ళే వరకైనా ఉంచండి, దసరా సమయంలో వాళ్ళకి వ్యాపారాలు జరుగుతాయి, దసరా అయిపోయిన తర్వాత కొన్ని మీరు ఏమైనా ఉంటే వాళ్ళకి ఆధారం కల్పించండి, వాళ్ళందరినీ ఒక దగ్గర ఏర్పాటు చేసుకునేటువంటి అవకాశం కల్పించండి అని చెప్పినా ఎక్కడా కూడా పట్టించుకున్నటువంటి పరిస్థితులు లేవు. ఇవాళ ఎందుకు నేను ప్లానింగ్ అన్నానంటే, ఇవాళ వాళ్ళేమో నిర్ణయం తీసుకొని అధికారులకు చెప్పి వీళ్ళు రాజస్థాన్ టూర్ పోతారా, మీరేమో మీరు రాజస్థాన్ వెళ్ళి మీరేమో అక్కడ టూరు అధ్యాయం అంటే ఏం అధ్యాయంలో ఆ ఫోటోలు చూపించినా నేను, మీరు అక్కడ ఏం చేస్తారో ఫోటోలు చూపించినా, మీరు హ్యాపీగా మంచి మంచి పిక్నిక్ స్పాట్స్కి వెళ్ళి ఫోటోలు తీసుకున్నారు తప్ప ఎక్కడైనా అధ్యయనం చేస్తున్న ఒక ఫోటో ఉందా?
అంటే తీసేటప్పుడు వైసీపీ వాళ్ళు ఎవరు కూడా వెళ్ళలేదు అంటారు సార్.
ఒక సమస్య దగ్గరికి వెళ్ళారా? అక్కడ అయినా ఎవరైనా అధ్యయనం చేయాలంటే మనకన్నా బెటర్గా ఉన్నటువంటి ప్రాంతానికి వెళ్తారు.
అంటే ఈ విషయం అంతా ముందు ఈ విషయం ముందు అధికారులకు తెలిసే వీళ్ళు వెళ్ళారంటారా ఎమ్మెల్యేలు అందరూ కలిసి?
విశాఖపట్నానికన్నా బెటర్ మరి అంటే అంటే ఇవాళ కార్పొరేటర్లు అందరూ కూడా వెళ్ళారు అంటే ఒక మేయర్ని లేదంటే కార్పొరేషన్లో ఉన్న కార్పొరేటర్ని కాదని చేసేటువంటి ధైర్యం అధికారులకు ఉంటుందా? చిన్న చితక నిర్ణయం కాదు కదా ఇది. ఇంత చేసుకునేటువంటి నిర్ణయం చేశారు అంటే మేయర్కి కానీ అధిక కార్పొరేటర్లకు కానీ తెలియకుండా తీసుకునేటువంటి ధైర్యం ఏ ఒక్కరికైనా ఉంటుందా? ఇదంతా కాదు, వీళ్ళు ఇక్కడ ఆదేశాలు ఇవ్వడం, ఇక్కడ ప్రజలు అడుగుతారు అందుబాటులో లేరని చెప్పడానికి వీళ్ళేమో రాజస్థాన్ వెళ్తారా? నేను ఒక్క మాట అడుగుతున్నానన్నా, జనరల్గా మనం ఒక ఇల్లు కట్టాలి, మన ఇల్లుని రినోవేట్ చేసుకుంటున్నాం, ఇంకా చక్కగా దాన్ని కొంచెం మనం బెటర్గా చేద్దాం అనుకున్నాం. మనకన్నా బాగున్న ఇంటికి వెళ్తామా, మనకన్నా బాగాలేని ఇంటికి వెళ్తామా?
బెటర్గా.
బెటర్గా ఇంటికి వెళ్ళాలి. మరి రాజస్థాన్ బెటరా, జీవీఎంసీ బెటరా? అక్కడ ఏముంది? జోధ్పూర్ వెళ్తారా? ఎడారులో ఏం చేస్తారు మీరు అక్కడికి వెళ్ళి? మీరు వెళ్ళండి, బెంగళూరు వెళ్ళండి, లేదంటే ఇంకో దేశం వెళ్ళండి, లేదంటే ఇంకో ప్లేస్ వెళ్ళండి, మేము యాక్సెప్ట్ చేస్తాం.
మీరు విహారయాత్రలకు వెళ్ళి దీన్ని అధ్యయనం అని చెప్పి పేరు పెట్టుకొని ఇక్కడ ప్రజలు పట్టుకొడతారా? వీళ్ళకి ఏమైనా న్యాయం చేసేటువంటి కార్యక్రమం చేశారా? వాళ్ళందరికీ ఎక్కడైనా వాళ్ళందరికీ తీస్తున్నారు. రోడ్డు పక్కన ఉండడం వల్ల ఇబ్బంది వస్తుంది. మీ అందరికీ ఇదిగో పలానా ప్రాంతంలో ఏర్పాటు చేస్తున్నాం, లేదంటే ఒక భరోసా కల్పించేటువంటి కార్యక్రమం, వెళ్ళి కనీసం మేము ఉన్నాము, మీరేం భయపడకండి, రేపో మాపో మీకు మంచి చేస్తామని చెప్పేటువంటి కార్యక్రమం చేశారా? ఇది లేదు. పూర్తిగా వాళ్ళు రోడ్డు మీద పడేసిన పరిస్థితి.
అంటే ఇప్పుడు వైకాపాగా
నమస్కారం. ముందుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, మరి ముఖ్యంగా పెందుర్తి నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, పెందుర్తి నియోజకవర్గ ప్రజలకు, మరి ముఖ్యంగా మా నాయకుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారికి, పత్రికా పెద్దలకు, నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి అధికారులకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి దసరా మరియు దీపావళి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి ఈ విజయదశమి నాడు అమ్మవారి ఆశీస్సులు ప్రతి ఒక్కరి మీద ఉండాలి. ప్రతి ఒక్కరూ అష్టైశ్వర్యాలతో, ఆయుర ఆరోగ్యాలతో ఆనందంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరొక్కసారి ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకమైనటువంటి దసరా శుభాకాంక్షలు తెలియజేసుకుంటాం.